కరీంనగర్ జిల్లాలోని మానకొండూరు నియోజకవర్గానికి చెందిన మహేశ్వరి గ్రూప్ 1లో డీఎస్పీగా పదవి సాధించారు. నిరుపేద కుటుంబం నుండి వచ్చిన మహేశ్వరి ఉన్నత స్థాయికి ఎదిగినందుకు గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయానికి సంబంధించిన మరింత సమాచారం మా కరీంనగర్ కరెస్పాండెంట్ రవికుమార్ అందిస్తారు.
కరీంనగర్ జిల్లాలోని మానకొండూరు నియోజకవర్గం నుండి గ్రూప్ 1గా విజయం సాధించి డిఎస్పి పదవి సంపాదించారు. మనతో మాట్లాడుతందుకు మహేశ్వర్ గారు ఉన్నారు. మానకొండూరు నియోజకవర్గం సంబంధించిన ఒక మహిళ, అంటే గ్రూప్ 1 నుంచి డిఎస్పిగా మీరు సంపాదించుకున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. నా పేరు మోదుంపల్లి మహేశ్వరి. నేను గ్రూప్ 1 ఎగ్జామ్లో డిఎస్పిగా పాయింట్ అంటే సాధించాను. నేను తెలంగాణ ఎస్సీ స్టడీ సర్కిల్ బంజారా హిల్స్లో యూపీఎస్సికి కోచింగ్ తీసుకున్నానండి. అక్కడ నుంచి నా ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. ఇంకా గ్రూప్ 1 ఎగ్జామ్ రావడం, అప్పటి నుంచి గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యి సెలెక్ట్ అయినాను.
అంటే ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో కొంత యువతకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఏంటంటే education is the great weapon to change the world అన్నారు. కానీ ఫస్ట్ వరల్డ్ చేంజ్ కావడానికి ముందు ఎడ్యుకేషన్ మనకి ఏం పవర్ ఇస్తుంది అంటే మన లైఫ్ని మనం చేంజ్ చేసుకోవడానికి పవర్ ఇస్తుంది. కాబట్టి అట్లాంటి ఎడ్యుకేషన్ మీద మనం ఫోకస్ చేయాలని చెప్తున్నాం మెయిన్గా యంగ్ పీపుల్కి, యంగ్ ఉమెన్ అయినా కిడ్స్ అయినా. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు తొందరగా సైడ్ ట్రాక్ అయిపోతున్నారు. ఇప్పుడు మనం బాగా కేసులు చూస్తున్నాం, డ్రగ్స్ అని అట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మనం ఏంటంటే పిల్లలనే కాదు పేరెంట్స్ అయినా ఎవరైనా కానీ అంటే వాళ్ళ పేరెంటింగ్ సరిగ్గా జరగాలి, అప్పుడే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నా తల్లిదండ్రులు నన్ను ప్రోత్సహించడం వల్లనే నేను చదవగలిగినాను. కాబట్టి పిల్లలైనా అంటే పిల్లలు తల్లిదండ్రులు అందరు కలిసికట్టు చేయగలిగితేనే ఏదైనా విజయం సాధించగలుగుతాం, ఒక్కరితో కాని పని.
అంటే మన నియోజకవర్గం సంబంధించిన మానకొండ నియోజకవర్గం సంబంధించిన ప్రజలు మీరు ఈ విజయం సాధించిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు?
ఇది నేను షేర్, ఇది my personal opinion. అయితే చిన్న చిన్న పిల్లలు వచ్చారు అక్కడికి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు అంటే వాళ్ళకి ఇంకా ఆలోచనలు మొదలైతే అరే ఇదేదో ఫస్ట్ వాళ్ళకి తెలియదు, నన్ను చూసిర్రు డిఎస్పీ అనుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడుకుంటారు, ఏమని మాట్లాడుకుంటారు అంటే అరే నేను డిఎస్పీ అవుతా. ఇవన్నీ ఇప్పుడు మా మామయ్య వాళ్ళ కొడుకు మా మామయ్యకి చెప్తున్నాడు, డాడీ నేను డిఎస్పీని అవుతా అని. అంటే ఇన్ని రోజులు వాళ్ళకి అది తెలియకపోవచ్చు, ఆ పోస్టే తెలియకపోవచ్చు, కానీ they are thinking about DSP, to become a DSP. అది నాకు చాలా మంచిగా అనిపించింది.
అంటే మీరు అసలు ఏం తీసుకున్నారు, అంటే ఏం అవుదాం అనుకున్నారు? మొదటి నుంచి కూడా మీ ఆలోచన ఎలా ఉండేది?
8వ తరగతి నుండే
నేను అంటే నాకు చిన్నప్పటి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ కావాలని ఉండే. అందుకోసం నేను ఇక్కడనే మన ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో డిగ్రీ చేశాను. అక్కడ నాకు ఒక మేడం చెప్పింది, అమ్మ తెలంగాణ ఎస్సీ స్టడీ సర్కిల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళు, మంచిగా చెప్తారు, కోచింగ్ ఇస్తారు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయని. నేను ఇంకా అక్కడికి వెళ్ళి అంటే అక్కడ నుంచి యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాను. నేను అటెంప్ట్స్ కూడా ఇచ్చినాను, మెయిన్స్ కూడా రాసినాను ఇంతకుముందు.
కానీ ఇక అది క్లియర్ కాలేదు. But I will try to.
మనతో మాట్లాడుతందుకు వారి అమ్మగారు ఉన్నారు. చెప్పండి అమ్మ, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ కూతురు ఈ స్థాయికి ఎదగడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను కూడా నా బిడ్డ చదువుతాను పట్టుదలతోటే ఉన్నది. ఇక నేను కూడా ఆమెకు సహకరించిన, ఏది కానీ కష్టపడి చదివించిన, ముందుకు తెచ్చిన. కాకపోతే మా బిడ్డ కూడా పట్టుదల బాగున్నది. అది ఆమె కావాలనుకున్నది. నేను అయ్యేదాకా నేను విడిచిపెట్టలేదు, ఆమెను వదిలేసిన ఇక. కానీ కష్టపడ్డాం ఇద్దరం, డాడీ లేడు. ఆమె నన్ను చూడకుండా నేను ఆమెను చూడకుండా చదివించిన, ఇంతవరకు ముందుకు తెచ్చిన. నాకు చాలా సంతోషం.
మీ గ్రామంలో ఎలా ఫీల్ అవుతున్నారమ్మా?
నా గ్రామం కూడా సంతోషం. మోదంపల్లి ముద్దు బిడ్డ మానకొండూరు మాణిక్యం అని సంతోషంగా గ్రూపులల్లో పెట్టుకున్నారు, అందరూ ఎంజాయ్ చేసిర్రు.
మొత్తంగా చివరికి ఒక మాట చెప్పండి, మహిళలకు మీరు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు ఫైనల్గా?
ఏంటంటే ఫస్ట్ ఉమెన్కి చాలా రెస్ట్రిక్టెడ్ రోల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను డిఎస్పీ పెట్టుకోవడానికి కూడా అదే ఛాలెంజింగ్గా తీసుకొనే పెట్టుకున్నాను. ఎందుకంటే ఉమెన్ని వేరే పొజిషన్, ఇప్పుడు ఆర్డీఓ అంటే ఓకే అంటారు, డిఎస్పీ అంటే ఎందుకమ్మా నీకు అంటారు. కాబట్టి మనం ఎప్పుడైనా ఛాలెంజింగ్ పొజిషన్స్ తీసుకోవాలి, మన మన అంటే మన నెంబర్ని పెంచుకోవాలి మనం ఎక్కడున్నా కూడా అని చెప్తాను. ఉమెన్కి స్పెషల్గా ఏంటంటే we are more powerful than anyone. So మనం ఎక్కడున్నా మన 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 మనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోవాలని చెప్తాను.
ఇది మొత్తానికైతే యువతకి చెప్పేది ఏంటంటే తను అనుకున్న కోరికలు అయితే నెరవేర్చుకోవడానికి పట్టుదలతో ఉండి సాధించగలిగిన మనం ఏదైనా సాధించగలుగుతామని చెప్పేసి తన మాటలతో మహేశ్వర్ గారు చెప్పుకొచ్చారు. మొత్తానికైతే ఇటు మహిళలకు కూడా ధైర్యంగా చెప్పుకునే విధంగా నేను కావాలనే ఇది డిఎస్పి తీసుకున్నాను అని చెప్పి చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Karimnagar నుండి.